ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఒక వి- మన డిఎస్సి అభ్యర్థుల గురించి అండి ఇది. ఒక్కసారి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. డిఎస్సి నియామకాల్లో అవినీతి జరగలేదా? లోకేష్ని నిలదీసిన అభ్యర్థులు. నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని డిమాండ్. బహిరంగ చర్చకు బహిరంగ చర్చకు సవాల్. ఇది నేను కూడా అడుగుతున్నానండి. ఈ ప్రశ్నలకు అవినీతి జరగలేదంటే మ్, మా అమాచిల్ వారు చెప్పాలండి ఇవన్నీ. ఎందుకంటే డిఎస్సిలో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పగలరా అని. ము- ముఖ్యంగా ఏంటంటే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్, ఇది రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ పాటించకుండా తప్పుడు రిజర్వేషన్లు తయారు చేశారు లిస్ట్ని. మళ్ళీ గ్రీవెన్స్ అంట. గ్రీవెన్స్ ఎప్పుడు పెట్టాలండి? గ్రీవెన్స్ అనేది ఎప్పుడు పెట్టాలి? రిజల్ట్ ఇవ్వకముందు పెట్టాలి సార్. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, ఓసీ కట్ ఆఫ్ ఇంత, ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ ఇంత, ఎస్సీ కట్ ఆఫ్ ఇంత, బీసీ కట్ ఆఫ్ ఇంత ఇచ్చారా అండి కట్ ఆఫ్లు? ఇప్పుడు కూడా కట్ ఆఫ్ మార్క్స్ ఇవ్వలేదు. ఆ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వల్ల నిజం అం- ఒక కమ్యూనిటీ బేస్లో ఉన్న రిజర్వేషన్ కేటగిరీలో ఉన్న అభ్యర్థులు చాలా లాస్ అయిపోతున్నారండి. ఇప్పుడు అంబేద్కర్ గారు కానీ ఇప్పుడు ఉంటే కంటతడి పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయన దేనికి తీసుకొచ్చారండి? సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఇస్తే వాళ్ళు కొంచెం బలోపేతం అవుతారు, అందరితో సమానంగా ఉంటారు అనే కదా ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వల్ల ఏమవుతుంది సార్? ఇప్పుడు ఎవరన్నా సెలక్షన్ లిస్ట్లో వచ్చిన వెంటనే టెట్ కట్ ఆఫ్, టెట్ మార్కులు పెట్టాలి, ఇవి పెట్టాలి కదా సార్. అవి పెట్టట్లేదు. అవి పెట్టకుండా డైరెక్ట్గా పెట్టారు, కానీ కట్ ఆఫ్ పెట్టలేదు ఇప్పుడు కూడా. కానీ అందరికీ నియామక పత్రాలు ఇచ్చేశారు, పెద్ద పండగ చేశారు విజయవాడలో, అన్నీ చేశారు సార్. దీంట్లో సెవెంటీ పర్సెంట్ పారదర్శకంగానే జరిగాయండి, ఎలాంటి లో- ఎలాంటి లోపం లేదు. ఎందుకంటే దాంట్లో నాకు జెన్యున్గా రాసిన వాళ్ళు ఉన్నారు, పోస్ట్ కొనుక్కున్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఒకటే అడుగుతానండి, జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అంటున్నారు, ఇప్పుడు గ్రీవెన్స్లో నమోదు చేయాలన్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఇంక ప్రయోజనం ఏముందండి? గ్రీవెన్స్ ఇప్పుడెందుకు? ఇప్పుడు గ్రీవెన్స్లో ఉంటే ఇప్పుడు మళ్ళీ పోస్టులు ఇస్తారా? అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా నియామకాలు ఏమైనా ఇస్తారా? ఇప్పుడు కొత్తగా ఈ రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలోనే మళ్ళీ నియమిస్తారా ఏంటి? నియమించరు కదా. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి, ఒక వంద పోస్టులు ఉంటే యాభై ఓపీ ఓపెన్ కేటగిరీకి అంటారు. ఓపెన్ కేటగిరీ అంటే ప్రతి క్యాస్ట్ వస్తుంది. ఓపెన్ కేటగిరీ అంటే ఒక కులానికో ఒక మతానికో సంబంధించింది కాదు. ఓపెన్ అంటే అందరూ వస్తారు. మార్కులు హైయెస్ట్ మార్క్స్ ఎవరు వస్తే వాళ్ళకి. కానీ కొన్ని రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళకి హైయెస్ట్ మార్క్స్ వస్తే ఓపెన్ కేటగిరీలో ఇవ్వాలి. కానీ అలా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో ఇచ్చారు. ఓపెన్ కేటగిరీ వాళ్ళతో సమానంగా మార్కులు వచ్చినా కూడా కొంతమందికి రిజర్వేషన్ కేటగిరీలో ఇచ్చారు జాబ్లు. మరి అప్పుడు రిజర్వేషన్లో ఉన్న అభ్యర్థులు నష్టపోవట్లేదా? ఇదెక్కడ న్యాయం సార్? మరి అలాంటప్పుడు రిజర్వేషన్ వ్యవస్థను తీసేయండి సార్. ఇప్పుడు మీరు ఇవ్వాలనుకోవట్లేదు, రిజర్వేషన్లు సవ్యంగా ఇవ్వాలనుకోవట్లేదు, అప్పుడు తీసేయచ్చు కదా. కట్ ఆఫ్లు ఎందుకు పెట్టట్లేదు?
పోస్టులు మిగిలి ఎలా మిగిలిపోతాయి సార్ పోస్టులు? ఇన్ని లక్షల మంది ఎగ్జామ్ రాస్తే మిగిలిపోయే పోస్టులని ఎలా అంటారు? మళ్ళీ కొత్తగా డిఎస్సి వేస్తాము, నవంబర్లో టెట్ అన్నారు. డి మళ్ళీ మార్చిలో కల్లా డిఎస్సి పెట్టేస్తాం నియామకం అంటున్నారు సార్. మళ్ళీ ఈ లోపు పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ అంటారండి. పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మాకు ఇప్పుడు ఏమీ చేయలేకపోయాము అని అంటారు. ఇది ఏ ఇది ఎంతవరకు సమంజసం అండి? నాకైతే అర్థం కావట్లేదు, చాలా వింతగా అనిపిస్తుంది. ఇది సార్ నేను చెప్పాలనుకుంది. ఇప్పుడైనా సరే లోపాలని సవరించండి. మీ తప్పు లేకపోతే బహిరంగంగా రండి, బహిరంగ చర్చకి రండి. మీ తప్పు లేదు సరే, తప్పు లేనప్పుడు బహిరంగంగా చర్చకు రావచ్చు కదా, బహిరంగంగా నిరూపించవచ్చు కదా. తప్పు లేనప్పుడు బహిరంగంగా ఎందుకు రావట్లేదు సార్? నిరూపించుకోండి సార్. అప్పుడు అందరూ కూడా మీరు గ్రేట్ అయిన మంత్రి, విద్యాశాఖకి మీరు మంచి ఫిట్ అయిన మంత్రి అని చెప్తాం. లేదంటే మీరు అన్ఫిట్ అనే చెప్తాం మేము. ఇంత అవకతవకలతో కూడిన డిఎస్సిను మీరు సరిగ్గా నిర్వహించకపోతే మీరు అన్ఫిట్టేనండి. డిఎస్సిలో ఉన్న నియామక నియమించే సిబ్బంది కూడా అన్ఫిట్టే మరి. ఇది సార్ మేము చెప్పాలనుకున్నది.